V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream weekend update with Kavitha. Jubilee Hills ఉప ఎన్నికకు సంబంధించి కొన్ని గంటలు మాత్రమే మిగిలింది. ఈ నేపథ్యంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని పార్టీలు తీసుకున్నాయి, ఒక కీలకంగా జూబ్లీ హిల్స్ బైపోల్ని భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే యాక్చువల్గా పబ్లిక్ పల్స్ ఎలా ఉంది, mood of Jubilee Hills voters ఎలా ఉంది, మనతో పాటుగా ఉన్నారు Voice of Telangana and Andhra Pradesh Vota media house C E O Krishna Kambalapalli. Hello Krishna గారు, నమస్తే అండి.
హలో అండి. హలో అండి కవిత గారు.
సో జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి voters mood of Jubilee Hills ఎలా ఉంది అనేది, యాక్చువల్గా ఈ డెవలప్మెంట్ అనేది మన దగ్గర ఉన్నటువంటి లేటెస్ట్ సర్వే అనేది అజరుద్దీని మంత్రివర్గంలోకి తీసుకున్న తర్వాత ఇంక్లూడ్ అయినటువంటి సర్వే రిపోర్ట్. ఎంత కాలం చేశారు, ఎన్ని రోజుల పాటు చేశారు ఈ సర్వేని?
ఇది సిక్స్ డేస్ చేసాము. వన్ థౌజండ్ ఫిఫ్టీ శాంపుల్స్ సేకరించాము. సో అక్టోబర్ థర్టీయత్ నుంచి నవంబర్ ఫోర్త్ వరకు జరిగిన సర్వే ఇది.
ఓకే,
సో ఇందులో మనము పురుషులు, మహిళలు కూడా మనం కేటగిరీ చూడొచ్చు. అదేవిధంగా community wise, age wise, profession wise కూడా మనము దీంట్లో స్ప్లిట్ మన కేటగిరీ వైజ్ కూడా శాంపిల్స్ సేకరించాము. ఎందుకంటే ఇక్కడ పర్టికులర్గా ఒక లక్షకు పైగా ముస్లిం ఓటర్లు ఉన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గం కనుక ఇన్ పర్టికులర్గా ముస్లిమ్స్ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలుసుకోవటం. ఎందుకంటే ముస్లిం ఓటర్లకి ఫలానా వాళ్ళు టేకేదారులు, వీరు చెప్తే వాళ్ళు వేస్తారు, వన్ సైడ్ అంతా చెప్తే పడిపోతాను, రకరకాల చర్చలు జరుగుతుంటాయి జూబ్లీహిల్స్ దగ్గర.
అవును, అందులో వాళ్ళే డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది కూడా ఉంది.
సో డిసైడింగ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది వాస్తవం, కానీ ఎవరు ఎవరి ఎవరి చేతుల్లో ఉన్నారనే చర్చ కూడా ఒకటి జనరల్గా నడుస్తుంటుంది.
యా,
వీళ్ళు చెప్తే వేస్తారు, వాళ్ళు చెప్తే వేస్తారు. అందుకే మేము డైరెక్ట్గా పర్టికులర్గా ఆ ముస్లిం కమ్యూనిటీ దగ్గరికి వెళ్ళి ఇందులో ఈవెన్ దో జెంట్స్, లేడీస్ ఇద్దరిని కూడా ముస్లింలలో కూడా పర్టికులర్గా శాంపిల్ తీసుకునే ప్రయత్నం చేశాం మేము అట్లా.
యప్. సో ఇందులో ఉద్యోగులు ఉన్నారు, వ్యాపారులు, కార్మికులు, గృహిణులు, నిరుద్యోగులు, పెన్షన్దారులు అందరినీ ఇంక్లూడ్ చేశారు.
Compulsory
yup. So age వైజ్గా కూడా ఉంది.
age wise.
So ఈ ఎన్నికల్లో మీ మద్దతు ఎవరికి అనేది this is the crucial slide మనం భావిస్తే.
<laughs>
సో కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు శాతం కనిపిస్తోంది, బీఆర్ఎస్కి నలభై ఎనిమిది శాతం, బీజేపీకి తొమ్మిది శాతం, ఇతరులు ఒక శాతము అనేది. సో ఈ డిఫరెన్స్ అనేది కేవలం సిక్స్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఇది మీరు చేసింది ఫోర్త్ వరకు, ఆ తర్వాత మళ్ళీ మనకి ఇంకో ఫైవ్ డేస్ గ్యాప్ ఉంది కాబట్టి మారుతుందంటారా, ఎలా ఉంది?
Fourth రోజు గ్యాప్ ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఒకటే కాదు, జనరల్గా బై ఎలక్షన్స్ ఎక్కడ జరిగినా కూడా ఓటింగ్ ప్యాటర్న్ అనేది కూడా జనరల్గా అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుంది. ఈ general tendency trend in any election in India.
జనరల్గా అట్లా జరుగుతుంది. అధికార పార్టీకి ఉండే కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి ఎలక్షన్స్ అప్పుడు. ప్రజలు కూడా ఏం ఆలోచిస్తారంటే, అవును ఇంకా మూడేళ్ళు ఉంది, ఇప్పుడు గెలిపించినా ప్రతిపక్షంలో కూర్చుంటారు బీఆర్ఎస్ గెలిస్తే, అదే అధికార పక్షం గెలిస్తే ఏదైనా పనులన్నా జరుగుతాయి, నియోజకవర్గంగా డెవలప్మెంట్ జరుగుతుందని ఒక ఆశ కూడా ఉంటుంది.
హ్మ్. యాహ్!
అయితే ఈ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే, ఈ రోజుకి నాలుగో తారీఖు సాయంత్రం వరకు మనకు అందిన పల్స్ ప్రకారం బీఆర్ఎస్కి ఒక సిక్స్ పర్సెంట్ అడ్వాంటేజ్ ఉంది. అదే ఎన్నికల వ్యవస్థలో ఆరు అనేది పెద్ద పెద్ద మార్జిన్ ఏం కాదు.
హ్మ్. అవును.
మీకు టెన్ టు ఫిఫ్టీన్ మార్జిన్ ఉన్నప్పుడు మాత్రమే ఇంకా తగ్గటానికి టైం పడుతుంది. కానీ ఈ నాలుగు నుంచి ఆరు శాతము, టెన్ బిలో ఉన్న శాతం ఎప్పటికైనా కూడా మారటానికి ఛాన్స్ ఉంటుంది. పోనీ ఈ ఇప్పుడు పరిస్థితిలో దీనికి ఈ మాత్రం ఫార్టీ ఎయిట్ మాత్రం ఎలా వచ్చింది? ఎందుకంటే అధికారంలో ఉంది కాంగ్రెస్, సిట్టింగ్ సీటు, నవీన్ చాలా బలమైన క్యాండిడేటు, స్థానికుడు, అటు సునీత మీద నాన్ లోకల్ అనే ముద్ర ఉంది, నవీన్ లోకల్ ఇక్కడే ఉంటాడు, పలు సర్వీసులు చేస్తున్నాడు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నా కానీ నాలుగో తారీఖు వరకు బీఆర్ఎస్కి రావడానికి ఒక మూడు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి.
అవును. హ్మ్.
ఒకటి, ఫస్ట్ చాలా అడ్వాన్స్గా క్యాండిడేట్ని డిక్లేర్ చేసుకున్నారు, క్యాంపెయిన్లోకి దిగారు.
హ్మ్.
కాంగ్రెస్కి క్యాండిడేట్ని బీజేపీని క్యాండిడేట్లో పెట్టుకోవడానికే వాళ్ళకి చాలా సమయం పట్టింది.
అవును.
రెండోది, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత. ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల్లో ఒకటి రెండు గ్యారంటీలు తప్ప మిగతా నాలుగు గ్యారంటీలు ఏది ఫుల్ఫిల్ చేయలేకపోయింది అనేది ఒకటి చాలా క్లియర్గా ప్రజల్లో వ్యతిరేకత ఉంది.
హ్మ్.
మూడో అతి ముఖ్యమైన కారణం హైడ్రా. హైడ్రా అనేది నేచర్ పరంగా ఎంత అవసరమో మనం అర్థం చేసుకోవచ్చు. చెరువులు బాగుండటం, ఈ డీవియేషన్ ఉన్న కట్టడాలు కూల్చేయటం అనేది నిజంగా మంచిదే పర్యావరణానికి.
హ్మ్.
కానీ ఎక్కడైతే హైడ్రా స్టార్ట్ అయిందో ఈరోజు అక్కడే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బై ఎలక్షన్ జరుగుతుంది. సో ఆ కూల్చివేతలు అవన్నీ కూడా మహిళలు ఎంత తీవ్ర వ్యతిరేకత ఉన్నారంటే హైడ్రా విషయంలో చాలా ఉన్నారు. వీటన్నిటికి తోడు కేటీఆర్ అనే వ్యక్తి బీఆర్ఎస్ తరఫున మొత్తంగా ఇది ఇది రాష్ట్ర ఎలక్షన్ అన్నట్టుగా తిరుగుతున్నారు. ఆ రకమైన క్యాంపెయిన్ చేయటం కానీ ఆ చెప్తున్నా సీఎం చాలా లేట్గా దిగారు యాక్చువల్గా.
హ్మ్. సీఎం కూడా అదే స్థాయిలో తిరుగుతున్నారు. హ్మ్.
ఎందుకంటే ప్రతి చోట కూడా కాంగ్రెస్ ఒక స్టెప్ వెనుకకే ఉంది ఇప్పటి వరకు. ఈరోజు నిన్న మేము సర్వే చేసేంత వరకు కూడా కాంగ్రెస్ ఒక స్టెప్ వెనుకకే ఉంది.
ఓకే.
అది సోషల్ మీడియా క్యాంపెయిన్లో కానీ, ఫిజికల్ క్యాంపెయిన్ విషయంలో కానీ, ఓ మానసికంగా ఓటర్లని ఆకర్షించడంలో కానీ, ఓటర్ల దగ్గరికి రీచ్ అవటంలో కానీ.
హ్మ్. ఓకే.
సో కాంగ్రెస్ పార్టీకి ఉండే అడ్వాంటేజ్లు, ప్రభుత్వ యంత్రాంగం అవన్నీ ఉంటాయి. వాళ్ళు ఏదైనా ఇవాళ నుంచి ఏమన్నా స్వింగ్ తిప్పితే వాళ్ళకి ఏమైనా అడ్వాంటేజ్ వచ్చే అవకాశం ఉండొచ్చు. కానీ ఈ రోజు వరకు ఉన్న సిచ్యువేషన్లో అయితే బీఆర్ఎస్ అన్నిట్లో ఒక స్టెప్ ముందుండటం వల్ల మనకి ఫిజికల్గా ఫార్టీ ఎయిట్ పర్సెంట్ అనేది షో చేస్తుంది మనకి అట్లా.
యాహ్! సో ఇప్పుడు మనం అజరుద్దీన్కి మంత్రి పదవి వల్ల ముస్లింలో కాంగ్రెస్కి ఆదరణ పెరుగుతుందా అనేటువంటి క్వశ్చన్. ఎందుకంటే ఈ ముస్లిం ఓటర్ల కోసమే అజరుద్దీన్ని క్యాబినెట్లోకి తీసుకున్నారు అనేటువంటి వాదన కూడా ఉంది కాబట్టి సో కాంగ్రెస్కి మద్దతు పెరుగుతుందా అంటే అవును అనేది సెవెన్ పర్సెంట్ ఉంది, కాదు అనేది ఫిఫ్టీ టూ పర్సెంట్, చెప్పలేమనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఎన్నికల స్టంట్గా మాత్రం పదహారు శాతం భావిస్తున్నారు.
సో ఇంపాక్ట్ ఏమి ఉండదు కనిపించే.
అదే అంటే అజారుద్దీన్ది క్లియర్గా కనపడుతుంది, ఇది ఎన్నికల కోసం చేసింది, ముఖ్యంగా ముస్లిం ఓట్ల కోసం చేసింది. అయితే నేనేమంటానంటే ఏ పార్టీ అయినా ఈ పని చేస్తుంది. ఆడ బీజేపీ ఆ ప్లేస్లో ఉన్న బీజేపీకి ఒకవేళ ఒక మంత్రి ఇచ్చే అవకాశం ఉంటే బీజేపీ కూడా అజారుద్దీన్కి ఇస్తుంది. లేదు బీఆర్ఎస్కి ఛాన్స్ ఉందనుకుంటే బీఆర్ఎస్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎన్నికలు అన్నాక అన్ని రకాలుగా పోరాడతారు, దీంట్లో పెద్దగా సిగ్గుపడాల్సింది ఏం లేదు. రాజకీయం అంటేనే యుద్ధం, ఆ యుద్ధం <laughs> చేయాల్సిందే.
అన్ని అస్త్రాల్ని ప్రయోగించాలి.
సో నేను నేను కాంగ్రెస్ యొక్క మూవ్ నేను తప్పుపట్టను, ఎందుకంటే రా అదేం సన్యాసుల మఠం కాదుగా, ఏ పార్టీ అయినా ఎంతో కొంత రా రాజకీయాలు చేస్తుంది. అందులో వీళ్ళు క్లియర్గా ఎన్నికల కోసము ముస్లిం ఓట్లను ఆకర్షించడానికి చేసిన ఎత్తుగడ ఇది. వర్కౌట్ అవుతుందా లేదనేది క్లియర్ అంశం. ఎందుకంటే అజారుద్దీన్ అనే ఫిగరు జనం ఏమంటున్నారు, అవును షబ్బీర్ అలీ ఎందుకు వేయలేదు, అజారుద్దీన్కి ఎందుకు ఇచ్చారని అడుగుతున్నారు. మేము పోయి సర్వేలో పోయినప్పుడు షబ్బీర్ అలీ ఇంకా ఆయన కామారెడ్డి సీటు వదులుకున్నాడు కదా రేవంత్ కోసం, మరి ఆయన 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 నష్టపోయాడు కదా, ఆయనకి ఇవ్వచ్చు కదా, ఇవాళ కామారెడ్డిలో ఆయన గెలిచింటే మంత్రి అయ్యేవాడు కదా అని అట్లా కూడా మాట్లాడుతున్నారు. సో
లాస్ట్ టైం కంటెస్ట్ చేశారు అజరుద్దీన్ ఇదే ప్లేస్ నుంచి, అదే కాంగ్రెస్ నుంచి.
ఇది చేశాడు, ఓడిపోయాడు, మళ్ళీ ఆయనకి ఎమ్మెల్సీకి ప్రపోజ్ చేశారు. ఇప్పుడు అర్జెంటుగా మంత్రి పదవి ఎందుకు ఇస్తున్నారు అంటే మేము అజారుద్దీన్ మంత్రి పదవి కానీ మేము అందరం ఓట్లు వేసేస్తాం కాంగ్రెస్ కానీ అంటే ఒక ఎలైట్ సెక్షన్ అనేది ఒక డిబేట్ చేస్తుంది. అంటే బీఆర్ఎస్కి ఎందుకు వేయాలనే విషయంలో క్లారిటీ ఉన్నారు, కాంగ్రెస్కి ఎందుకు వేయాలనే విషయంలో క్లారిటీ ఉన్నారు. సరే ఎట్లాగో బీజేపీలో మైనార్టీ విషయంలో కొంచెం తక్కువే వాళ్ళకి మద్దతు కనబడుతుంది కనుక. సో ఏమైనా అజారుద్దీన్ మూవ్ అనేది కాంగ్రెస్కి ఇప్పటివరకు అయితే మాకు ఫీ ఫీల్డ్లో పెద్దగా పాజిటివ్నెస్ అయితే కనపడలేదు.
సో మైనారిటీలు అందరూ పోలరైజ్ అవుతారు, వాళ్ళకి ఒక ఐకాన్ గా అజరుద్దీన్ ఉన్నారు కాబట్టి మొత్తం అంతా స్వింగ్ అవుతుంది అనేది వినిపించింది. అలాంటి పరిస్థితి లేదు అని.
అజారుద్దీన్ మైనార్టీల ప్రతినిధిగా లేని లేడు. మీరు ఓ వయసు ఉండన్నారు ఎవరన్నా నమ్ముతారేమో కానీ అజారుద్దీన్ ఉండంటే ఎవరు నమ్మరు.
ఓకే,
ఎందుకంటే అజారుద్దీన్ నాన్ యాక్సెసిబుల్ పర్సన్ అనే ఇమేజ్ కూడా ఉంది. ఈవెన్ మాగంటి సునీతకు కూడా అదే ఉంటుంది. గోపీనాథ్ ఉన్నప్పుడు ఏం జరిగింది పదిహేను సంవత్సరాల్లో, ఇప్పుడు ఈమె గెలిచినా మనకి మళ్ళీ పోయి గుంటూరులో ఉంటుందని కూడా కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
అవును,
సో అందుకనే నాన్ లోకల్ లోకల్ ఇష్యూ కూడా మనం తర్వాత మాట్లాడదాం. కానీ అజారుద్దీన్ పెద్ద ఐకానిక్గా ముస్లిం ఓట్లకు మైనార్టీలకు ప్రతినిధి అనేది అయితే గ్రౌండ్ లెవెల్ అయితే లేదు మనం మనం అబ్జర్వ్ చేసినంత వరకు.
యా. సో థర్డ్ పాయింట్, మైనారిటీలకు ఎవరు మేలు చేయగలరని మీరు అనుకుంటున్నారు? అంటే కాంగ్రెస్ నలభై ఐదు శాతం, బీఆర్ఎస్ నలభై తొమ్మిది శాతం, బీజేపీ రెండు శాతం, ఎంఐఎం నాలుగు శాతం. ఇక్కడ పెద్ద డిఫరెన్స్ అనేది కూడా కనిపించట్లేదు మళ్ళీ.
లేదు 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 ఎందుకంటే మీకు ట్రెడిషనల్గా కాంగ్రెస్ ఓటర్ బ్యాంకులో మైనార్టీలో డిఫాల్ట్గా ఉంటారనేది ఇందిరాగాంధీ కాలం నుంచి కూడా మనం చూస్తున్నాం. ముస్లిం మైనార్టీలు చాలా loyal voters for the Congress party, traditional voters for the Congress party అనేది మనకు తెలుసు. ఈ మధ్య బీఆర్ఎస్ వచ్చి వాళ్ళని కొన్ని వాళ్ళ మంత్రి పదవులు ఇప్పుడు హోంశాఖ ఇచ్చారు, అప్పుడు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు ఎంతో కొంత మైనార్టీలని కొంచెం లాగే ప్రయత్నం బీఆర్ఎస్ చేసింది కనుక ఈ మాత్రం స్ప్లిట్ కనపడుతుంది. కానీ రేపు నిజంగా ఎండ్ ఆఫ్ the day, ఎందుకంటే ఏ ఒక్కరి చేతిలో మైనార్టీ లేదని చెప్పడమే ఈ స్లైడ్ ఉద్దేశం.
యా,
ఎంఐఎం చెప్తే ఓట్లేస్తారు, లేదా బీఆర్ఎస్లో మహమూద్ అలీ వచ్చి మాట్లాడగానే ఓట్లేస్తారు, కాంగ్రెస్లో అజారుద్దీన్ వచ్చి రాగానే మాట్లా అసలు వీళ్ళ వెనకాల సపోర్ట్ ఉన్న ఎంఐఎం ఫీల్డ్లోకే రావట్లేదు.
కాకపోతే కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదా.
వాళ్ళు ఒక ఎమ్మెల్సీని ఏదో తిప్పుతున్నారు, అసలు నాయకులు ఎవరు లేరు, వాళ్ళందరూ పోయి బీహార్లో క్యాంపెయిన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే బీహార్లో అక్కడ యాంటీగా బీహార్లో ఒక టైప్ ఆఫ్ ఎలక్షన్ దాంట్లో ఉన్నారు, ఇక్కడికి వచ్చేసరికి రాజకీయం డిఫరెంట్గా ఉంది.
సో వెరీ అంటే ఇనీషియల్ స్టేజ్లో అయితే అసదుద్దీన్ ఓవైసీ అయితే కాంగ్రెస్ పార్టీకే మద్దతు అని ఆయన తరఫున క్యాంపెయినింగ్ ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు కదా.
లేదు లేదు, క్లియర్ క్లియర్ ఎంఐఎం సపోర్ట్ చేస్తుందన్న దాంట్లో దాపరికం ఏం లేదు. ఓపెన్ ఓపెన్ సపోర్టే వాళ్ళు ఆఫర్ చేశారు. నవీన్ మాకు మా మేము నవీన్కి మద్దతు ఇస్తున్నామని చెప్పి గతంలో నవీన్ ఎంఐఎం టికెట్ నుంచి కూడా పోటీ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. సో నవీన్ మీద ఎంఐఎంకి ఏం పెద్ద ప్రాబ్లం లేదు. కాకపోతే ఎంఐఎం ఓట్లు ఎంత మేరకు కాంగ్రెస్కి షేర్ అవుతాయనే దాని మీదనే, ఓట్ షేరింగ్ మీదనే ఇప్పుడు డౌట్ ఉంది. అది కాంగ్రెస్ ఎంత మేరకు వాటిని పోలరైజ్ చేసుకోగలిగితే అంత రిజల్ట్ వస్తుంది. అట్లా
సో లాస్ట్ మినిట్లో ఎవరు ఎక్కువగా ఏం చేసి ఆకర్షిస్తారు?
ఏ అంతే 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 అదైతే ఉంటుంది ఖచ్చితంగా.
సో ఈ ఎన్నికల్లో లోకల్ నాన్ లోకల్ అంశం ప్రభావం చూపుతుందా అనేటువంటి మాట, ప్రభావం చూపుతుంది అనేది పద్నాలుగు శాతం, ఉండదు అనేది నలభై మూడు నలభై ఆరు శాతం, కొంత మేరకు ముప్పై రెండు శాతం, చెప్పలేం నాలుగు శాతం. సో ఈ ఉంటుంది అనేది తక్కువ ఉంది, బా కాకుంటే ఉండదు కొంత మేరకు అనేది. సో ఈ ఉంటుంది కొంత మేరకు
కొంతమేర కలిపినా మనకి హాఫ్ ఆఫ్ the result వస్తుంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే నవీన్ మీద ఒక రకమైన ప్రచారాన్ని బీఆర్ఎస్ స్టార్ట్ చేసింది, తనకు ఒక ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నవీన్కున్న అత్యంత ఫస్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే స్థానికుడు కావటం. పైగా తను వరుసగా మూడు ఎలక్షన్లు అక్కడే ఉండి కొట్లాడి, నియోజకవర్గం తన ఇల్లు అక్కడే ఉంటుంది, తన ఆఫీస్ అక్కడే ఉంటుంది, తను పుట్టి పెరిగిందంతా అదే ప్రాంతం కనుక నవీన్కి లోకల్ స్టాండ్ అనేది చాలా బలంగా ఉన్నది.
ఓకే.
వేరే మాగంటి కుటుంబంతో పోల్చుకుంటే అసలు ఈ నియోజకవర్గమే సెటిలర్ నియోజకవర్గం అన్న చర్చ కూడా ఉంటుంది కదా. ఇది కూకట్పల్లిలో ఎప్పుడు కూడా సెటిలర్లే గెలుస్తారన్న చర్చ కూడా ఉంటుంది.
అవును.
సో అందుకనే సునీత గారి విషయంలో కాంగ్రెస్ చేసే ఏకైక ప్రచారం గెలిస్తే మళ్ళీ కనపడరు, నవీన్ అయితే ఇక్కడే ఉంటాడు, మీరు రేపు మీరు గల్ల పట్టుకుని అడగొచ్చు ఏమైంది భయ్ ఆ మోరు అట్లుంది, ఈ కాళ్ళు ఇట్లుంది అని అడగొచ్చు. సో అందుకని అది క్యాంపెయిన్లో బాగా పనిచేస్తుంది. అయితే సెటిలర్స్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అనేది కాదు, సెంటిమెంటు, డెవలప్మెంటు, లేదంటే గతంలో బీఆర్ఎస్ చేసిన సంక్షేమ పథకాలకి మనం ఇప్పుడు కొన్న, ఎందుకంటే ఇక్కడ పోల్చుకోవడానికి రెండేళ్ల కాంగ్రెస్ పరిపాలన కూడా వీళ్ళ ముందు కనబడుతుంది కనుక ఆ కంపారిజన్ అనేది క్లియర్ కట్ కనపడుతుంది.
అవును.
వేరే సెటిలర్ ఓటర్లు అందరూ కూడా జనరల్గానే బీఆర్ఎస్కి ఓటే. గతంలో కూడా మనం చూసాం రెండు వేల ఇరవై మూడులో జిహెచ్ఎంసీ పరిధిలోనే బీఆర్ఎస్కి సీట్లు వచ్చాయి, గ్రామాలన్నీ కొట్టుకుపోయాయి.
అవును.
సో ఇప్పుడు కూడా బీఆర్ఎస్ అదే స్ట్రా స్ట్రాటజీ కూడా ప్లే చేసే అవకాశం కనబడుతుంది ఇక్కడ మనకి.
naveenyadav రౌడీయిజం చేస్తారని అనుకుంటున్నారా? అవును అనేది పదిహేను శాతం, కాదు నలభై ఆరు శాతం, కొంత మేరకు ఇరవై ఐదు శాతం, తెలియదు పద్నాలుగు శాతం. సో ఆయన రౌడీయిజం చెయ్యట్లేదు అనే మాటకే ఎక్కువ ఉన్నట్టుంది కదా పర్సంటేజ్.
ఎందుకునంటే నవీన్ వాళ్ళ ఫాదర్ ఉన్న ఇమేజ్ వేరు, నవీన్ ఇమేజ్ వేరు. సరే ఫాదర్కు రౌడీ షీటర్ ఉంది, బైండ్ ఓవర్ చేశారు, పోలీస్ స్టేషన్ ముందు ఫోటో పెట్టారు. ఇవన్నీ కూడా ఆయన చరిత్ర అందరికీ తెలిసింది, అక్కడ దాయాల్సింది కూడా ఏం లేదు.
హ్మ్.
కానీ అదంతా నవీన్కి ఎందుకు ఆపాదిస్తున్నారు అనేది ఇప్పుడు పెద్ద సమస్య. యాక్చువల్గా బీఆర్ఎస్ సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా నవీన్ని రౌడీగా ముద్ర చేసే ప్రయత్నం, నెగిటివ్ పోర్ట్రేట్ చేసేసింది ఆల్రెడీ.
ఒక నెగెటివ్‌గా పోర్ట్రే చేస్తుంది.
ఇప్పుడు దాన్ని దులుపుకునే ప్రయత్నంలో ఉన్నాడు నవీన్ యాక్చువల్గా. అది నామినేషన్ సందర్భంగా వచ్చిన జనాలు వాళ్ళందరినీ చూస్తే కూడా కొంచెం నవీన్ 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 బ్యాచ్ అంతా ఇట్లనే ఉంటారేమో, రేపు గెలిస్తే వీళ్ళే హడావుడి చేస్తారేమో అనేది ఒక ప్రచారం.
భయమేసింది అనే మాట. హ్మ్.
అంటే ఇదేంటంటే ఇందాక మనం మాట్లాడే ఎన్నికల్లో ఏదో ఒకటి అన్ని రకాలుగా అన్ని శక్తులు పనిచేసినట్టు ఈ రౌడీజం అనే దాన్ని వాడుతుంది బీఆర్ఎస్. కాకపోతే యూత్ ఎవరు కూడా నవీన్ రౌడీజం చేస్తాడంటే నమ్మట్లేదు మన సర్వేలో.
హ్మ్.
ఒకటి ఓల్డ్ ఏజ్ పీపుల్ నమ్ముతున్నారు, అవును కొంచెం వాళ్ళది కొంచెం అగ్రెసివ్గానే ఉంటారు. అయితే ఇందులో చాలా డెలికసీ ఉంటుంది, అగ్రెసివ్నెస్కి రౌడీజానికి చాలా తేడా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఒక సమస్య మీద గట్టిగా కొట్లాట కొట్లాటం వేరు, వాడిని గల్లా పట్టుకొని కొట్టడం వేరు, చాలా రెండు డిఫరెంట్ ఇష్యూస్.
గట్టిగా పోరాడుతున్నారు.
సో నవీన్ మీద వస్తుందంతా కూడా అగ్రెసివ్ని రౌడీజం కింద చూపిస్తున్నారేమో అన్న పర్సెప్షన్ యూత్లో అయితే కనబడుతుంది అట్లా.
Yeah! So next slide, B J P B R S కోసం రాజీ పడుతుందన్న ప్రచారాన్ని మీరు నమ్ముతున్నారా? బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి పనిచేస్తున్నాయా అంటే అవును అనేది నలభై ఏడు శాతం ఉంది, కాదు ముప్పై ఐదు శాతం, కొంతమేరకు పన్నెండు శాతం, చెప్పలేము ఆరు శాతం. అంటే స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారా?
చాలా స్ట్రాంగ్గా జనం. అంటే మీకు ఏమైపోయిందంటే బీజేపీ క్యాండిడేట్ ప్రకటించడం కాంచి ఇప్పటి వరకు ఇళ్లల్లోంచి ముఖ్యమైన నాయకులు ఎవరు ఇళ్లలోంచి కదులుతలేరు. ఒక కిషన్ రెడ్డి గారు తిరుగుతున్నారు తప్ప.
హ్మ్.
మీకు మీ ఏరియాలో పట్టుందనుకోండి, మిమ్మల్ని క్యాంపెయిన్కి రమ్మని పిలిచేటోడే లేడు. మీరు మీరే ఎదురుపోజేసి మేము ఎప్పుడు క్యాంపెయిన్ చేయాలని అడుగుతున్నారు. అట్లా ఉంది కొంతమంది నాయకుల పరిస్థితి. నేను చాలామందితో మాట్లాడినప్పుడు ఏందన్నా ఇంతవరకు షెడ్యూల్ ఇస్తలేరు, ఎటు పోవాలో చెప్తలేరు, ఏం చెప్తలేరు అనేది.
హ్మ్.
ఎక్కడ చూసినా కానీ అన్ని డివిజన్లలో కూడా బీజేపీ మనకు టెన్ పర్సెంట్ ఎక్కడ దాటట్లేదు. Because of అంటే వాళ్ళు దీన్ని అంత సీరియస్గా తీసుకుని కనపట్లేదు.
హ్మ్.
అయితే ఇక్కడ రాజకీయంగా రెండు విమర్శలు ఉన్నాయి. ఒకటి, కాంగ్రెస్ ఏముంటుందంటే బీజేపీ బీఆర్ఎస్, మీకు బీజేపీకి ఏమో పార్లమెంట్కి ఓటేస్తారు బీఆర్ఎస్లు, బీఆర్ఎస్కి ఏమో అసెంబ్లీకి బీజేపీ వాళ్ళు ఓటేస్తారు. అట్లనే వీళ్ళు పార్లమెంట్ సీట్ సాధించారు, ఇక్కడ కూడా అదే పొత్తు కొనసాగుతుందని రేవంత్ రెడ్డి చెప్తాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు, కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి మాట్లాడుకున్నారు, కాంగ్రెస్కే పడితే బీజేపీ ఓట్లని బీఆర్ఎస్ వాళ్ళు క్యాంపెయిన్ చేస్తారు.
అవును.
సార్
సో బీజేపీ ఓట్లు బీజేపీకి పడట్లేవు అనే
అసలు వాళ్ళ పార్టీ ఓట్లు వాళ్ళ క్యాండిడేట్కి వేస్తారా లేదని డౌట్ వస్తుంది.
ఓకే.
ఎవరో ఏదో ఒక పార్టీకి వేస్తారేమో అని డౌట్ వస్తుంది అట్లా.
అక్కడ స్ప్లిట్ అయిపోయారు, they made their mind.
Yeah yeah yeah
Okay. Yes, Hydraa పనితీరుపై మీ అభిప్రాయం ఏంటి అంటే పెద్దోళ్లకు లాభం ఇరవై రెండు శాతం, మంచిదే ఎనిమిది శాతం ఉంది, అనవసరం ముప్పై ఏడు శాతం ఉంది, పేదోళ్లకు నష్టం ముప్పై మూడు శాతం ఉంది. సో ఇక్కడ కూడా ఒక క్లియర్ డివిజన్ అనేది కనిపిస్తుంది కదా.
నేను అసలు ఈరోజు కాంగ్రెస్కి ఏదైనా మైనస్ ఓటు ఉందంటే హైదరాబాద్ అండి వేరు.
అవును. హ్మ్.
ఎందుకంటే అది షేక్పేటలో కానీ మణికొండలో జరిగిన కూల్చివేతలు వాటి ఆ క్రమంలో కాంగ్రెస్కి నిజంగా ఏదన్నా మైనస్ ఓట్ బ్యాంక్ తెచ్చి తెచ్చి పెడితే హైడ్రానే తెచ్చి పెడుతుంది. ఇప్పుడు కూడా ఇంకేదో కూడా కూల్చేసే ప్ర ఎన్నికలు జరుగుతున్న టైంలో కూడా ఏదో కూల్చేసే ప్రయత్నాలు నిన్న మొన్న ఒకటి రెండు జరిగినాయని చెప్తున్నారు. అంటే రాజకీయంగా కూడా బ్లండర్ అవుతుంది హైడ్రా లాంటిది. ముఖ్యంగా జిహెచ్ఎంసీ ఎన్నికలను ముందర పెట్టుకొని హైడ్రాని నగరం అంతా తిప్పుతున్నారంటే చాలా గట్స్ ఉండాలి రేవంత్ రెడ్డి గారికి అంత. ఎందుకంటే ఎవరు కూడా రాజకీయంగా నష్టపోవడానికి సిద్ధపడరు కదా. సొంతంగా ఏదైనా నష్టపోతే పర్లేదు, కానీ అధికారానికే ఎసరొచ్చే పరిస్థితుల్లో తీసుకున్న నిర్ణయాల్లో హైడ్రా మీద ఇంకా ముందుకే పోతుండడం అనేది చాలా గట్టు వ్యవహారం. ఇది అంత ఈజీ కాదు. కానీ ఈరోజు నెగిటివ్ ఓటు వస్తే కనుక దీని ద్వారానే వస్తుంది నాకు తెలిసి జూబ్లీ హిల్స్.
యప్, ఎందుకంటే మంచిదే అనేవాళ్ళు కేవలం ఎనిమిది శాతం మాత్రమే ఉన్నారు, మిగతా అంతా కూడా ఇది నెగటివ్ కిందే ఉంటాయి.
అవును అవును, నె నెగిటివ్ ఫీడ్బ్యాకే ఉంది అది అది
యప్. సో నెక్స్ట్ రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఎలా ఉంది? బాగుంది పదిహేను శాతం, బాగా లేదు నలభై తొమ్మిది శాతం, పర్వాలేదు ముప్పై రెండు శాతం, చెత్తగా ఉంది నాలుగు శాతం అనేది ఉంది. సో బాగాలేదు ఎక్కువ కనిపిస్తుంది, అంటే బాగుంది పర్వాలేదు ఓకే.
ఓకే. అంటే మనకి ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే పీపుల్ రెండు రకాలుగా ఉన్నారు. ఒకటి పదేళ్ళ బీఆర్ఎస్కి రెండేళ్ల కాంగ్రెస్కి అప్పుడే ఎలా పోలిక చేస్తారనేది కూడా ఒక వాదన ఉంది. అంటే వాళ్ళు పదేళ్ళు చేస్తే ఏం చేయలేదనే వాదన కూడా ఉంది కదా. మీరు రెండేళ్లకే వీళ్ళని ఇంత హడావుడి పెడుతున్నారు, ఆరు గ్యారెంటీలు అంటారు, అన్నీ అడుగుతున్నారు ఏందనేది ఒక వర్షన్. రెండోది, నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ఏదో ఒక హామీ ఇచ్చి బయటపడదామని ఇచ్చారా, కానీ ప్రాక్టికల్గా నిజంగా బడ్జెట్ ఎంత ఉంది, పైసలు ఉన్నాయా లేవా, ఈ హామీలు అమలు అవుతాయా లేవా అనే ఆలోచనతో చేశారా లేదా అన్న చర్చ కూడా జరుగుతుంది. ఏమైనా హైదరాబాద్లో మీకు మ్యాక్సిమం ఏం దొరుకుంటుంది, బస్సు ఒకటి, ఉమెన్ సర్వీస్ ఒకటి దాన్ని యూటిలైజ్ చేసుకొని ఉంటారు.
అవును, ఫ్రీ బస్ అనేది ఉంది.
ఇంకా మిగతా ఇక్కడ సిటీలో వచ్చే ఏమున్నాయి, రైతు బంధువులు ఏం రావు ఇక్కడ. ఇంకా ఆటో వాళ్ళు ఎట్లాగో ఆ ఫ్రీ బస్సు వల్ల ఆటో వాళ్ళు కోపంగా ఉన్నారు. ఆటో వాళ్ళది ఈ మొత్తం రిఫ్లెక్షన్ అంతా ఆటో వాళ్ళదే.
ఓకే.
ఎందుకంటే జూబ్లీ హిల్స్లో తిరిగే ఎన్ని ఎన్ని వందల ఆటోలు వేల ఆటోలు తిరిగితే మీకు తెలియదు. వాళ్ళందరూ కూడా మాకు చాలా ఉపాధి పోయింది అనే దాని మీద ఎక్కువ మంది ఆ కార్మిక రంగం నుంచి ఒక వ్యతిరేకత ఉంది. అది ఇందులో చాలా క్లియర్ కనపడుతుంది మనకి.
సో నెక్స్ట్ సీఎంగా రేవంత్ పనితీరుకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇరవై ఐదు అరవై ఏడు శాతం, యాభై మార్కులు అనేది ఇరవై ఏడు శాతం, డెబ్బై ఐదు మార్కులు అనేది ఐదు శాతం ఉంది, వంద మార్కులకి అనేది ఒకే ఒక్క శాతం ఉంది. సో ఇప్పుడు దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అంటే ఆయనకు పాస్ మార్కులు రావట్లేదని అర్థమవుతుంది. అది రావటానికి కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆయన చేతిలో కూడా సగం లేదు.
ఓకే.
ఈయన ఈయన చెప్పిన పథకాలను అప్లై చేయడానికి ఇక్కడ పైసలు లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు పాత పాత అప్పులకు వడ్డీలు కట్టడం సరిపోతుంది అనేది కూడా వాస్తవమే. రెండోది, కొత్తగా వీళ్ళు పెట్టిన స్కీమ్స్ డబ్బులు తేవటం కూడా మళ్ళీ అప్పులు చేస్తూనే ఉన్నారు. ఈ అప్పులు నిజమే, పాత అప్పులు నిజమే, వడ్డీలు నిజమే, వీళ్ళ కష్టాలు నిజమే. సో ఈ క్రమంలో ప్రజలకు ఏం కావాలండి, మీరు ఏమి ఇచ్చినా ఇంకోటి వేయలేదంటారు వాళ్ళు. ఇప్పుడు మీరు ఐదు ఇచ్చినా ఆరో ఏళ్ళు ఉంటే బాగుంది అంటారు. అంటే అట్లా ఎక్స్పెక్టేషన్ అదే ఎవరు పెంచారు అది.
ఎక్స్పెక్టేషన్స్ పెంచింది ఎవరు? ఎవరు పెంచారు?
ఎందుకంటే ఇంకోటి గత ప్రభుత్వం కొన్నింటిని అలవాటు చేసిపోయింది, ఇప్పుడు అవన్నీ ఆగిపోయినాయి అంతే కదా. గత స్కీమ్స్ పెద్దగా కంటిన్యూ కావట్లేదు. ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం వచ్చాక వాటిని కూడా కొంచెం కంటిన్యూ చేయడం కూడా లేటు అయింది because of financial issues వల్ల. సో ఖచ్చితంగా రేవంత్ అనే వ్యక్తి తను యాజ్ ఏ సీఎంగా తను దూకుడుగా మాట్లాడటం పోవటం జరుగుతుంది, కానీ పీపుల్లోకి ఆ మాత్రం అది రావట్లేదు, అది వాళ్ళు తీసుకోవట్లేదు కూడా అట్లా ముఖ్యమంత్రి.
ఓకే, సో కీలకమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి, కీలక అంశాలు ఇవన్నీ.
<laughs>
సో ఇందులో బీఆర్ఎస్వి ఉన్నాయి, కాంగ్రెస్వి రెండు ఉన్నాయా?
ఓవరాల్ మొత్తం సర్వే మీదనే మనకు ఉంటుంది.
Okay, so yeah ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న వాటికి సంబంధించి కదా.
right, యా యా
సో ఉన్నటువంటి డివిజన్ల వారీగా ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి షేక్పేట్, యూసుఫ్గూడ, బోరబండ, ఎర్రగడ్డ, వెంగళరావు నగర్, రహమత్ నగర్, సోమాజిగూడ డివిజన్ల వారీగా ఉన్నటువంటి స్లైడ్స్ అనేవి ఇప్పుడు మనం చూద్దాము. షేక్పేట డివిజన్లో కాంగ్రెస్కి ముప్పై తొమ్మిది శాతం, బీఆర్ఎస్కి యాభై రెండు శాతం, బీజేపీకి ఎనిమిది, ఇతరులు ఒక శాతం ఉన్నారు. యూసుఫ్ గూడ కాంగ్రెస్ నలభై శాతం, బీఆర్ఎస్కి యాభై శాతం, బీజేపీ మూ తొమ్మిది, ఇతరులు ఒకటి. బోరబండ డివిజన్ కాంగ్రెస్కి నలభై మూడు శాతం, బీఆర్ఎస్ నలభై తొమ్మిది, బీజేపీ ఏడు, ఇతరులు ఒకటి. ఎర్రగడ్డ కాంగ్రెస్ నలభై మూడు, బీఆర్ఎస్ నలభై ఆరు, బీజేపీ పది, ఇతరులు ఒకటి. వెంగళరావు నగర్ కాంగ్రెస్ నలభై నాలుగు, బీఆర్ఎస్ నలభై ఐదు, బీజేపీ పది, ఇతరులు ఒకటి. సో ఇక్కడ చాలా హోరాహోరీగా ఉన్నట్టుంది.
టైట్ ఫోర్ట్ ఉంది. దీనికంటే కూడా రహమత్ నగర్ ఇంకా గట్టిగా ఉంటుంది.
ఓ ఓ యా రహమత్ నగర్ కాంగ్రెస్ నలభై ఐదు, బీఆర్ఎస్ నలభై ఐదు, బీజేపీ తొమ్మిది, ఇతరులు ఒకటి. ఎందుకు ఇంత టఫ్ ఫైట్ ఇక్కడ రహమత్ నగర్, బోరబండ?
రహమత్ రహమత్ నగర్లో ఓవరాల్గానే కూడా కాంగ్రెస్కి అత్యధిక లీడ్ ఇస్తుంది రహమత్ నగరే. మొత్తం వాళ్ళ అన్ని డివిజన్లో కలిపి కూడా అత్యధికంగా చూపిస్తుంది రహమత్ నగర్ నలభై ఐదు. అక్కడ కాంగ్రెస్కి ఫస్ట్ నుంచి కూడా ఉంది, పట్టు పట్టు ఉంది.
ఓకే,
బీఆర్ఎస్ కూడా అంతే స్థాయిలో పనిచేస్తుంది అక్కడ.
సోమాజిగూడ కాంగ్రెస్ నలభై మూడు శాతం, బీఆర్ఎస్ నలభై ఆరు, బీజేపీ పది, ఇతరులు ఒక శాతం. డివిజన్ల వారీగా కీ పాయింట్స్ అనేవి చూసుకోవడం. యా, సో ప్రజాభిప్రాయం, ఈ పబ్లిక్ కామెంట్స్ అనేవి ఎట్లా ఉన్నాయి?
జనం మాట్లాడుకుంటే ఏంటంటే, అదే మనం ముస్లిమ్స్ విషయం మాట్లాడుకున్నప్పుడు లేడీసు క్లియర్గా హైడ్రా విషయంలో వ్యతిరేకతను మాట్లాడుకున్నాం. ముస్లిమ్స్ విషయంలో కూడా ముస్లింలు అందరూ మేము ఒకరికి చెప్తే ఓట్లు వేయమనే దాంట్లో చాలా ఫర్మ్గా ఉన్నారు. అట్లాగే ప్రభుత్వం యొక్క పథకాలు, డెవలప్మెంట్ కూడా మేము ఓటేసేటప్పుడు ఆలోచించే విషయాల్లో ముఖ్యమైన అని కూడా జనం చెప్తున్నారు. అట్లాగే లోకల్ నాన్ లోకల్ అనే విషయం కూడా ఎంతో కొంత ఆలోచనలో ఉంది. అట్లాగే సెంటిమెంట్ ఏ మేరకు ఉంది అంటే ఆమె ఆమె బిడ్డలు మొత్తం ప్రచారంలో చూస్తుంటే అయ్యో ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతుంది, ఆమె పాట కూడా ఆడపిల్లనమ్మ ఆడపిల్లనమ్మ పాట పెట్టుకొని తిరుగుతున్నది, అదొక టైప్ ఉన్నది.
హ్మ్.
రెండోది సెటిలర్లు ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గాన్ని మనం పోగొట్టుకోకూడదన్న ఒక ఒక సంకల్పంతో అపార్ట్మెంట్ వాసులు, విల్లా వాసులు వీళ్ళందరూ కూడా కొంచెం కూడగట్టుకొని మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
అయితే జనంలో మిడిల్ క్లాస్ కానీ కింద ఉన్న శ్రామిక వర్గం వీళ్ళందరూ కూడా నవీన్కు మద్దతు చాలా క్లియర్ కనపడుతుంది. కొంచెం కొంచెం అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు వాళ్ళు కొంచెం బీఆర్ఎస్ వైపు మనకు కనపడుతున్నారు.
హ్మ్.
ఏమైనా టైట్ ఫైట్ ఉంటుంది, అంత ఈజీగా ఏ పార్టీకి లేదనేది జనం కూడా మనకు కామెంట్స్ ఏంటంటే జనం కూడా లోగోని చూసి కామెంట్ చేయటం కూడా నేర్చుకున్నారు.
హ్మ్.
అంత ఈజీగా కూడా జనం
<laughs> అంత ప- పల్స్ దొరకట్లేదా?
వాళ్ళు దొరకట్లేదు. అంత అంత లోగోని చూసి ఈ ఛానల్ వీళ్ళ కోసం ఉంటుందని చెప్పి వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుతారు, టీవీలో వస్తారని అట్లా
<laughs> ఆహా! సో, ఇప్పుడు ఆహ్, సానుభూతి ఓట్లు అనేది, ఆ సానుభూతికి సంబంధించి ఆహ్, ఆహ్, ఉందా లేదా మద్దతు అనే మాట.
అంటే సానుభూతి అనేది పెద్దగా వర్కౌట్ అయ్యే అంశం కింద అయితే నాకు కనపడలేదు.
ఆ!
ఎందుకంటే ఎందుకంటే మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడే చాలా విమర్శలు ఉన్నాయి ఆయన మీద.
ఆ!
సో ఇప్పుడు ఆయన ఆయన చనిపోయింది కూడా అనారోగ్యంతో. జనరల్గా సానుభూతి రావటానికి ఏదో ఇంకేదైనా డిఫరెంట్ టైప్ ఆఫ్ సాడ్నెస్ ఉన్నప్పుడు ఉండే సానుభూతికి ఇట్లా హెల్త్ పరంగా వచ్చే డెత్కి పెద్ద సానుభూతి విషయంలో అంత ఉండదు.
హ్మ్.
పైగా ఈ కుటుంబం మొదటి నుంచి కూడా పెద్దగా అంటే ఒక ఫ్యాన్ బేస్ చేసుకుని మా కోసం మా లీడర్ అనే స్థాయిలో పనిచేశారా లేదా అనేది కూడా కొంచెం డౌట్ఫుల్గా ఉంటుంది.
హ్మ్.
మీరు అట్లా క్యాండిడేట్ వైజ్ చూస్తే నవీన్ చాలా బెటర్ ఉంటాడు ఒక రకంగా చూస్తే.
సో, కార్యకర్తలు కావచ్చు, ఆయనకంటూ ఉన్నటువంటి అనుచరగణం కావచ్చు, అండ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు.
దీన్ని దీన్ని ఒక్క ముక్కలు తేల్చాలంటే నవీన్ తాను బలవంతుడు, నవీన్కు పార్టీ మైనస్, సునీత తనుగా మైనస్, ఆమెకు పార్టీ బలం.
హ్మ్.
ఇదే జూబ్లీహిల్స్లో జరుగుతున్నది అంతే.
హ్మ్. సో, ఇప్పుడు లాస్ట్ మినిట్ ఇప్పుడు పోల్ మేనేజ్‌మెంట్ అనేది ఉంటుంది. లాస్ట్ మినిట్‌లో జరిగేటువంటి ఒక స్ట్రాటజీలు, ఎత్తుగడలు ఉంటాయి కదా!
యా
అవి ఈ దీని మీద ప పల్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తాయి?
ఖచ్చితంగా చూపిస్తుంది. నేను ఇది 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 ఇట్లాంటి రిజల్ట్ వస్తుందని నేను కూడా అనుకోవట్లేదు. ఈ రోజుకున్న పరిస్థితి అది.
హ్మ్.
రేపు ఇది మొత్తం తారుమారువై ఐదు వేలతోని నవీన్ బయటపడ్డా ఆశ్చర్యపోవద్దు. లేదు ఇప్పుడు మనం అనుకుంటున్న ఆరు శాతం నుంచి పన్నెండు శాతానికి బీఆర్ఎస్ గెలిచినా ఆశ్చర్యపోవద్దు.
హ్మ్.
Because of their పెర్ఫార్మెన్స్ని బట్టి ఉంటుంది. ఇది మనం పబ్లిక్ మూడే చెప్తున్నాం, కానీ పార్టీలు ఏం పని చేస్తున్నాయి, రేపు పోల్ మేనేజ్మెంట్ ఎట్లా చేస్తారు, ఆ పోల్కు ముందు జరగాల్సినవన్నీ ఎట్లా జరుగుతాయి, అధికార వ్యవస్థ ఎవరికి పనిచేస్తుంది, ఇవన్నీ మళ్ళీ బీఆర్ఎస్ ఎలాంటి, ఇప్పుడు బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఇద్దరికి కూడా పోల్ మేనేజ్మెంట్లో అనుభవం ఉంది. ఇద్దరేం చిన్న కొత్తగా రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువైపు ఆరుగురు మంత్రులు పనిచేస్తున్నారు, అటువైపు కేటీఆర్ జిల్లాల నుంచి నల్గొండ, వరంగల్ అన్ని జిల్లాల నుంచి బీఆర్ బీఆర్ఎస్ లీడర్లు అందరూ దిగిపోయారు.
ఆల్‌మోస్ట్ వంద మంది దాకా ఉన్నారు.
జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ వచ్చి ఇక్కడ దిగిపోయారు.
హ్మ్.
కాంగ్రెస్ నుంచి కూడా అట్లే ఉన్నారు, అందరూ అక్కడనే బస్తీలో నిద్ర చేస్తున్నారు. సో ఈ లాస్ట్ మినిట్ వరకు లాక్కొచ్చి ఓటు వేయించుకున్నప్పుడు దాన్ని బట్టే ఫలితం ఉంటుంది అంతే.
యెస్. లాక్కొచ్చి వచ్చి ఓటేయడం అన్నారు చూడండి. జూబ్లీ హిల్స్ అనగానే ఎప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కూడా దాటదు.
ఈసారి అదేమన్నా మారుతుందేమో, ఎందుకంటే బాగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. జనరల్ ఎలక్షన్లో ఎవరు పట్టించుకోరు, బై ఎలక్షన్ కనుక మనం హుజురాబాద్ చూసాము, మునుగోడు చూసాము. హుజురాబాద్ మునుగోడులో పెట్టిన ఖర్చు ప్రపంచంలో ఎక్కడ పెట్టలేదు. సో ఇక్కడ కూడా ఇప్పుడు అట్లే జరుగుతుంది.
ఆల్మోస్ట్ మూడు వందల కోట్ల వరకు ఖర్చు అంటున్నారు, నిజమేనా?
జరుగుతుంది కంపల్సరీ. ఎందుకంటే ఎవరికి వాళ్ళు ప్రెస్టేజ్గా తీసుకొని ఇది గెలిస్తే రేపు రాష్ట్రమే చేతులకు వస్తుంది అన్న స్థాయిలో ప్రచారం జరుగుతుంది అక్కడ. అట్లా ఉంది పరిస్థితి.
సో ప్రతిసారి జనరల్ ఎలక్షన్కే ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది దాటదు, ఫార్టీ నైన్ దగ్గర ఆగిపోయింది. ఈసారి ఇంత క్యాంపెయినింగ్ చేస్తున్నారు, ఇంత ఖర్చు పెడుతున్నారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి నిలబెట్టి ఓటేయించుకుంటారా?
అదే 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 అది అక్కడే పోల్ మేనేజ్మెంట్ అనేది. ఎవరు ఎవరు ఓటర్లను వాళ్ళు తెచ్చుకోగలిగినా పోలింగ్ శాతం పెరుగుతుంది. ఆ పని అది చేస్తే మంచిది ప్రజాస్వామ్యానికి. యాక్చువల్గా ఓటింగ్కి రావటం అనేది ఇంపార్టెంట్. ఏం ఓటు వేయకుండా ఇంట్లో కూర్చొని తిట్టుకుంటూ కూర్చునే వాళ్ళతోని సమాజానికి ఏ ఉపయోగం లేదు. ఐదర్ లెఫ్ట్కో రైట్కో సెంటర్కో ఓటేసి వచ్చి నువ్వు మాట్లాడితే అర్థం ఉంటుంది. ఇంట్లో కూర్చొని వీడు వీడి చెత్త వాడి చెత్త అని అంటే ప్రజాస్వామ్యానికి ఏం పనికొచ్చే బ్యాచ్ కాదు. ఆ మిగతా నలభై నాలుగు శాతం మంది ఎవరు పనికొచ్చేటోళ్ళు కాదు. కానీ రావాలి, ఓటింగ్కి రావాలి, వేయాలి, వేసి నీ అభిప్రాయాన్ని క్లియర్గా చెప్పాలి. గెలుస్తారా ఓడిపోతారా అనేది తర్వాత అంశం. కానీ మన సిటీలో ఎప్పుడు కూడా ఆ పూర్ పర్సంటేజ్ అనేది ఉంటుంది కదా. నాకు తెలిసి ఈసారి ఏమన్నా పెరుగుద్దామని ఆశ ఉంది, చూద్దాం. ఆశించడం అయితే తప్పు లేదు కదా.
ఎగ్జాక్ట్లీ. సో మీరు ఫోర్త్ దాకా చేశారు, ఫిఫ్త్ నుంచి మళ్ళీ నైన్త్ వరకు కూడా క్యాంపెయిన్ చేసుకోవచ్చు, నైన్త్ ఈవినింగ్ వరకు సో మీరు మళ్ళీ ఏమైనా చేస్తారు?
క్యాంపెయిన్ ఉంటుంది, క్యాంపెయిన్ ఉంటుంది. జనరల్గా మనం ఫీల్డ్ ఇంటెలిజెన్స్ అని జరుగుతుంటుంది. అంటే ఏ వార్డు ఎటు మారుతుంది, ఎందుకంటే నిన్న మీ మీరు ఒక పార్టీలో ఉన్నారు, ఇవాళ మారిపోయారు, మీ బలవంత ఇటు షిఫ్ట్ అయిపోతుంది. అట్లా పదకొండో తారీఖు పొద్దుటి వరకు జరుగుతూనే ఉంటుంది, పది రాత్రికి కూడా జరుగుతూనే ఉంటుంది. సో అందుకనే ఖచ్చితంగా ఇది ఎవ్రీ డే ఈవినింగ్కి వాళ్ళే రివ్యూ చేసుకుంటారు, ఇవాళంతా ఏం జరిగింది, నిన్నటికి ఇవాళకి తేడా అయింది, డివిజన్ ఏది మారింది, ఏది ఉంది, ఎట్లా మారింది. సో ఆ ఫీల్డ్ ఇంటెలిజెన్స్ అనేది కంటిన్యూగా కొనసాగుతూనే ఉంటుంది. చూడాలి లెవెన్త్ రోజు.
ఎస్ అండి కృష్ణ గారు, thank you so much అండి. సో ఇది ఓటా చేసినటువంటి ర్యాండమ్ సర్వే, వెయ్యికి పైగా అక్కడ ఉన్నటువంటి ఓటర్లని ర్యాండమ్ గా సెలెక్ట్ చేసి చేశారు. బట్ పల్స్ అనేది ఎలా ఉంటుంది, మూడ్ అనేది ఎలా ఉంటుంది, ఎలాంటి స్ట్రాటజీస్ చేస్తారు, పోల్ మేనేజ్మెంట్ ఎలా ఉండబోతోంది, లెవెన్త్న ఓటింగ్కి ఎంతమంది రాబోతున్నారు, ఎంత పోల్ పర్సంటేజ్ నమోదు అవబోతోంది, ఇవన్నిటి మీద డిసైడ్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఎగ్జాక్ట్గా ఎంత పర్సంటేజ్ నమోదైంది, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది నవంబర్ ఫోర్టీన్త్న మాత్రమే తెలియబోతోంది. Thank you so much.
Right right
thank you. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.